దానిలో పాటలు కానీ దానిలో మ్యూజిక్ కానీ మా దేవంతో ఎట్లా మా మామ అని ఫ్రెండు రాసేవాళ్ళు, ఎవరెలా రాయాలి, ఏ రాగంలో ఏ ఏ పాట బాగుంటుంది, ఇవన్నీ తెలుసండి. చాలా అద్భుతమైన మైండ్. బట్ సమ్వేర్ ఒక వికెడ్నెస్ ఉంది, ఒక సుపీరియర్ ఫీలింగ్ ఒకటి ఉంది.
అది మీకు నచ్చేది కాదు.
అది నాకు నచ్చేది కాదు. నేను అంటాను, మనం మనల్ని బాగా ఇరిటేట్ చేసేంత తెలివి తక్కువగా ఎవళ్ళని చేస్తే వాళ్ళు మాట అంట, ఏంటయ్యా అర్థం లేకుండా, అంతేగాని వాళ్ళు కొట్టడాలు తిట్టడాలు అనవసరం కదా. అది that was my point. దాని గురించి చెప్తాను. అది అతనికి నచ్చేది కాదు. ఈ అమ్మాయి ఒక అమ్మాయి అయ్యి ఉండి నాతో ఇలా మాట్లాడుతుంది అదొక పెద్ద గాయమైంది.
కదా,
అవుతూ అవుతూ ఫైనల్గా ఏమైందంటే అతను నేను తెలుగు మాట్లాడలేను అన్నారు. ఎందుకంటే కొంచెం ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడేదాన్ని. నేను క్యారెక్టర్ చేయగలిగినప్పుడు తెలుగు ఎందుకు మాట్లాడలేను?
అంతే కదా.
తెలుగు ఆ రకంగా విలేజ్గా ఎందుకు మాట్లాడలేను? దానికి జంధ్యాల గారి కారణం నా తర్వాత తెలిసింది. జంధ్యాల గారు మరీ బ్రాహ్మణికం, మా అమ్మాయి మరీ బ్రాహ్మణులా మాట్లాడుద్ది, ఆ అమ్మాయితో మాట్లాడొచ్చుద్దు, మనం డబ్బింగ్ చెప్పిద్దాం అన్నట్ట.
ఓకే.
ఒప్పేసుకున్నాడు. నేను నా ఖర్చులతో బొంబాయి నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కాదు, సారీ, మద్రాసు వచ్చాను.
చెన్నై
వస్తే వాళ్ళు చేయనివ్వలేదు నన్ను. విశ్వనాథ్ గారు, అమ్మా వదిలేయమ్మా, తెక్కాడు, ఎందుకు వాడుతావు ఇది, వదిలే, ఏమవ్వదు, దీనివల్ల నీకేమీ చెడు రాదు, నువ్వు వదిలే. ఆయన విసిగెత్తిపోయాడు అనమాట అప్పటికి.
అప్పటికే
He was feeling so bad for me. ఎందుకంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అమ్మాయిని డబ్బింగ్ చేయనివ్వట్లే అని. సో ఆ తర్వాత కూడా సినిమాకి ఎన్నో ఫంక్షన్స్ జరిగాయి, ఒక్కదానికి పిలవలేదు నన్ను. సో దీనికి అతనే కారణమో ఎవరి కారణమో నాకు తెలీదు, but these are the problems.
ఆ నిర్మాత అలా బిహేవ్ చేస్తున్నప్పుడు ఆయన మీతో బిహేవ్ చేయలేదు, పక్కన ఎవరితోనో బిహేవ్ చేశారు. మీరు కమ్యూనిస్టా?
నేను మా ఫ్యామిలీలో కొంతమంది అంటారు నేను కమ్యూనిస్ట్ కాదట, నేను సోషలిస్ట్ అట.
అంటే ఎందుకు అడిగానంటే, యాక్చువల్గా సీతామహాలక్ష్మి రిలీజ్ అయిన తర్వాత, అంటే మేడం ఇదంతా నేను బుక్స్లోనో అక్కడ ఇక్కడ చదివితే కానీ నాకు నిజంగా తెలిసేంత వయసు కాదు, ఎవరన్నా తప్పు అయితే క్షమించండి.
కానీ
సీతామహాలక్ష్మి హిట్ తర్వాత మిమ్మల్ని పెట్టి సినిమాలు తీయడానికి తెలుగులో చాలామంది రెడీ అయ్యారు.
లేరట, లేరు.
వెయిట్ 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 చాలామంది రెడీ అయ్యారు. బట్ సీతామహాలక్ష్మి సెట్లో మీ ఎవరైతే ఇప్పుడు కాట్రగడ్డ మురళి గారితో మీకైన గొడవలు కానీ మీ బిహేవియర్ కానీ, అంటే మనిషిని మనిషిగా గౌరవించాలి, ఎవరిని జడ్జి చేయకూడదు, ఈ విషయం మీద మీరు చాలా ఫైట్ చేశారు.
అవును,
హీరోయిన్ పరిధి దాటిపోయి అమ్మాయి ఆలోచిస్తుంది, మనకి ఇబ్బంది అవద్ది కాబట్టి పెట్టుకోవద్దని చెప్పి ఇప్పటిదాకా మీరు ఎవరి గురించి అయితే మాట్లాడారు వాళ్ళందరూ మీ సినిమా అవకాశాలను ఆపేశారు తెలుగులో. నిజమా అబద్ధమా?
తెలీదు నాకు.
దాని గురించి బహుశా నేను కామెంట్ చేయను. కానీ డెఫినెట్గా నా మీద ఒక ప్రొడ్యూసరు, పెద్ద ప్రొడ్యూసరే, పేరు చెప్పను, ఆయన అన్నారు, నీలో ఒబీడియన్స్ లేదమ్మా అన్నారు. అంటే నేను నాకు ఒబీడియన్స్ ఎందుకు ఉండాలండి అన్నాను. So it's as simple as that. We have different opinions. నా ఉద్దేశంలో ఒక I mean individual, నా ఇండివిజువల్కి నాకు ఒక అభిప్రాయం ఉంటుంది. నా అభిప్రాయం మీ మీద రుద్దట్లేదు నేను, అది నా వ్యక్తిగతం.
అది మీ వ్యక్తిగతం, వ్యక్తిత్వం.
ఎవరికైనా కొంచెం అన్యాయం జరుగుతుందంటే నోరెత్తి ఒక మాట అంటాం. ఆ మాట వల్ల నాకు పొగరబోత్తాను అని, నేను నోటుకొచ్చినట్టు మాట్లాడతానని, ఈ రకంగా వదంతులు బయటికి స్ప్రెడ్ చేస్తే అది అన్యాయం, నా ఉద్దేశంలో అన్యాయమే.
అయ్యాయి కదా,
అది ఎవరు చేశారో నాకు తెలియదు. డెఫినెట్లీ నాయుడు గారు, he was one of them.
Murari వాళ్ళ బ్రదర్.
ఈయనకంటే కూడా, మురారి గారి కంటే కూడా నాయుడు గారు. ఎందుకంటే ఆ తర్వాత Murari reached out to me much later.
Okay.
Nijam cinema release అయ్యాక ఎక్కడెక్కడి నుంచో తేజకి ఫోన్ చేసి తేజ దగ్గర నుంచి నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేశాడు. అమ్మా నిన్ను చూసి అచ్చ అమ్మని చూసినట్టు అనిపించిందమ్మా, ఎంత బాగా చేసావమ్మా నువ్వు, నిన్ను చూస్తుంటే ఏడుస్తూ కూర్చున్నానమ్మా థియేటర్లో. అవును నేను ఇన్నాళ్ళ నుంచి ఏమైంది మీకు?
ఇన్ని సమస్యల మధ్య మీ చుట్టూ ఇంత నెగిటివిటీ పుట్టించారు. ఒక్క డైరెక్టర్ మాత్రం మీతో సినిమా చేయాలని చాలా ప్రయత్నించారు. ఆయన్ని కూడా అందరు కలిసి ఆపేశారు అని చెప్పారు దాసరి నారాయణరావు గారు.
లేదు, అప్పుడు కాదు, దాసరి నారాయణరావు గారు కాదు. దాసరి నారాయణరావు గారు నేను ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదువుతున్నప్పుడే నాకు ఆఫర్ చేశారు. తిరుపతి వచ్చారు. మా నాన్నగారికి సినిమాల గురించి తెలీదు. దాసరి నారాయణరావు గారు మా డైరెక్టర్, ఆయన గురించి కూడా తెలియదు ఆయనకి. ఆయన మా ఇంటికి వచ్చారు, నన్ను కలిసి బాగున్నావు, ఒకసారి స్క్రీన్ టెస్ట్ అయితే తీసుకోవాలమ్మా, ఒకసారి మద్రాసు రండి అంతా చెప్పి వెళ్ళిపోయారు. సాయంత్రం మా నాన్నగారికి వచ్చి నేను అన్నాను, ఇట్లాగా దాసరి నారాయణరావు గారిని చాలా పెద్ద డైరెక్టరు, ఆయన ఇట్లా వచ్చారంటే కుదరదు.
కుదరదు.
ఎందుకంటే మేము ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మేము ఈ కోర్స్ పూర్తయ్యేంత వరకు బయట పని చేయమని ఒక అప్లికేషన్ రాసి ఇచ్చి ఉంటాం.
అవును, ఉంటుంది అది.
దాని ప్రకారం నువ్వు తప్పు పని చేస్తున్నావు. You have written that you are not going to work in a professional work till you complete the course. కాబట్టి నువ్వు చేయడానికి లేదు. ఎంత పెద్ద ఆపర్చునిటీ వచ్చినా సరే స్ట్రిక్ట్లీ ఫర్ రూల్స్ అన్నమాట.
అర్థమైంది.
కాబట్టి నేను ఊరుకున్నా. సరే, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక, అంటే కోర్స్ పూర్తయ్యాక నేను ఆయన కలుసుకోవడానికి వెళ్ళాను. దాసరి నారాయణరావు గారిని కలుసుకోవడానికి వెళ్తే ఆయన కొంచెం ముభావంగానే <laughs> చేశారు. ఎందుకు ఎవరికైనా కోపం వస్తుందండి, ఈ చిటపి గర్ల్, లే పెద్ద నేను చెయ్యను, నేను అంత పెద్ద గొప్ప అవుతుంది అనుకుంటారు కదా ఎవరన్నా సరే.
అంత దూరం వెతుక్కొని వస్తే.
సరే ఆయన సరే మేము సినిమా తీస్తున్నాం, ఆ సినిమాకి నువ్వు స్క్రీన్ టెస్ట్ చెయ్యి అన్నారు. సినిమా పేరు యవ్వనం కాటేసింది.
ఆ పేరు వినేసరికి భయం వేసింది నాకు. ఇదే సినిమాయో ఏమవుతుందో నాకు. మా అమ్మ ఇంట్లోకి తిన్న బయటకు వస్తున్న మా అమ్మకి ఏం తెలియదు, అమాయకురాలు. అంది, వీళ్ళ గురించి సినిమా వాళ్ళ గురించి చెడ్డగా అనుకుంటారా అందరూ, నువ్వు నిన్ను కూడా అలాగే మాట్లాడతారా అంది. అలాంటిది నేను యవ్వనం కాటేసి సినిమాలో పనిచేస్తే ఏమో నేను.
వచ్చేసారు అక్కడి నుంచి?
లేదు, ఏం అవ్వలేదు. ఆ తర్వాత రాఘవేంద్రరావు కలిశారు. రాఘవేంద్ర, ఆహా, మీ నాన్నగారికి వెళ్ళమ్మా చెప్పు, యవ్వనం కాటేసి సినిమాలో చేస్తున్నానని. బాబోయ్, ఇక్కడి నుంచి మొదలైంది. మా నాన్నగారికి ఇంక చెప్పే మాటే లేదు. ఇప్పుడే నిర్ణయం చేసుకున్నాను, ఇంకా కలుసుకోలేదు. But he was always pleasant with me.
Madam.
నా ఎప్పుడు ఆ మధ్య కూడా ఒకసారి ఏదో ఫంక్షన్లో కలిసినప్పుడు, అమ్మా సీతామహాలక్ష్మి ఇంకా సీతామహాలక్ష్మి లాగా ఉన్నావమ్మా నువ్వు అన్నారు, which is very affectionate.